మద్యం మత్తులో ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో లైబ్రరీ అసిస్టెంట్ హల్చల్ చేసిన సంఘటన నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో చోటు చేసుకుంది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోటేశ్వరమ్మ తెలిపిన వివరాల మేరకు పాఠశాలలో లైబ్రరీ అసిస్టెంట్గా పసుపులేటి శ్రీనివాసులు విధులు నిర్వహిస్తున్నారని, అయితే గత కొంతకాలం నుండి తరచూ సమయపాలన పాటించకపోవడంతో పలుమార్లు మందలించామని తెలిపారు. అయినప్పటికీ అదే తంతు వ్యవహరిస్తున్నాడని అన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు పాఠశాలకు లేటుగా రావడంతో రిజిస్టర్లో సంతకం చేసేందుకు నిరాకరించడంతో తమపై దురుసుగా ప్రవర్తించాడని తెలిపారు. మహిళా ఉపాధ్యాయురాలపై కూడా దాడికి యత్నించాడని వివరించారు. దీంతో పాఠశాలలోని విద్యార్థులంతా భయాందోళనకు గురి కావడంతో ఉన్నతాధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలియజేశారు. స్పందించిన పోలీసులు విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ చేస్తున్నారు.
అంటే వాళ్ళు పిలిచే విషయం తెలియాలి కదా.
లోపలే బాండి, మీరు బాండి, వాళ్ళు వాళ్ళు చెప్పారు మొత్తం.
ఎలా? వాళ్ళు నేను వెళ్ళలేదు కదా.
చెప్తా చెప్తారు బయటకు తెచ్చుకుపోదా.
ఆ. అసలు ఎందుకు ఎందుకు అలవా చేస్తున్నావు? ఉద్యోగం ఇష్టం లేదా?
లైబ్రరీ లైబ్రరీ
ఆ.
రావాలి కదా ఎంప్లాయీ.
ఏయ్, ఉండు, ఆయన మాట్లాడకుండా ఎవరు మాట్లాడాలి?
ఏయ్, ఏం బెదిరిస్తున్నావు? వాళ్ళని బెదిరిస్తున్నావా?
ఆ.
బెదిరిస్తున్నాడు.
ఆ.
హెచ్ఎంని కొట్టడానికి పోయిండు ఉదయం.
యాప్ పదకొండు గంటలకు వేస్తావా? పదకొండు గంటలకు వేస్తావంట నువ్వు యాప్.
ఎవరికి సంబంధం ఉంది? ఎవరి సంబంధం ఉంది? నువ్వు ఒక ఉద్యోగస్తులు లాగున్నావా? ఒక తాగుబోతు లాగున్నావా? నువ్వు ఒక ఉద్యోగస్తులు లాగున్నావా? అంటే పిల్లలుంటే ఊరు అనుకుంటున్నావా? లేకుంటే
రెస్పెక్ట్ ఇస్తున్నారా మీరు ఇక్కడ?
యాజ్ ఏ పేరెంట్ గా మాకు అడిగే రైట్ ఉంది.
అనుకుంటున్నావా? అంటే బయట అనుకుంటున్నావా? ఎవరి సంబంధం ఉంది?
చైర్మన్ గా
ఎవరి సంబంధం ఉంది చెప్పు.
సంబంధం లేనప్పుడు మీకు ఎలా ఉంటుంది సార్ సంబంధం?
తాగు తీస్తాను, ఉద్యోగస్తులు అయితే అవుతావు. సంవత్సరాలు నీలాంటి వాళ్ళని ఎవరిని ఇక్కడ చూడలా. నీకు ఇష్టం లేకపోతే మనసై నువ్వు మానుకొని ఇంట్లో కూర్చో, తాగు, రోడ్డు మీద పట్టుకో. నిన్ను అడిగేవాడు ఎవడున్నాడు ఇక్కడ? ఒక పేరెంట్స్ నిజంగా నేను ఆడపిల్లకాయలు నిన్ను చూసి నేర్చుకోవాలా?
రిటర్న్ కాబట్టి రిటర్న్ యాప్ యాప్ ఆన్లైన్లో తెలియాలి కదా.
నువ్వు టయానికి రావాలి కదా.
టయానికి రావాలంటే అడగకూడదు, గమ్ముకుండు. దానికి సంబంధం లేదు, గమ్ముకుండు.
అంటే నువ్వు ఏమైనా చేస్తావు? నువ్వు ఆడపిల్లకాయలు తాగొచ్చి, నువ్వు తాగొచ్చి ఏమైనా చేస్తావు?
తాగి తాగలేదు, తాగలేదు,
నువ్వు ఆడపిల్లకాయల్ని రక్షణ ఎక్కడ ఆడపిల్లకాయలకి?
పోతారా? పోతారా?
వాళ్ళు ఇప్పుడు వాయించుతా వాయించానా?
అంతే పోతారా?
రాపదారా రాపదారా,
చెప్పకూడదు. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు రాపదా. నేను స్టేట్ మహిళా లీడర్ని.
ఏం తమాషాలు పడుతున్నావు నువ్వు?
తెలుగుదేశం తమాషా జరుగుతాడు, పగలొక్తా వాడు లంజా కొడక.
కొట్టండి కొట్టండి, ఎవరు
ఎవరు
ఉద్యోగస్తుడు
వస్తారో
ఎవరు అంటున్నావు
వాడు
చూద్దాం.
ఏంది నువ్వు చేసేది?
చూడకుండా పగలొక్కుతా. బయటికే. పంపించేసేయండి, పంపించేసేయండి. అసలు ఏం చూడు, బయట పరా నువ్వు. అసలు నువ్వేం ఉద్యోగం చేసేదా? ఎవరు చెప్పు.
మాకు గత కొన్ని రోజుల నుంచి మా పాఠశాలలో ఎటువంటి సమస్యలు లేవు. విద్యార్థులందరూ చక్కగా చదువుకుంటూ మంచి రిజల్ట్ సాధించున్నాము. కానీ మాకు నాన్ టీచింగ్ స్టాఫ్లో లైబ్రరీ అసిస్టెంట్గా పనిచేస్తున్న పసుపులేటి శ్రీనివాసులు ప్రతిరోజు బడికి గైర్హాజరవుతుంటాడు. దాని గురించి మేము హెచ్చరించినప్పుడు మా మీద తిరగబడి మాట్లాడతాడు. నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చినట్టు పనిచేస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు నేను యాప్ వేసుకుంటాను, నా ఇష్టం వచ్చినప్పుడు సంతకం చేస్తానని మా మీద దౌర్జన్యం చేస్తుంటున్నాడు. దాన్ని నేను ఖండిస్తూ ప్రధానోపాధ్యాయురాలుగా నేను దాన్ని ఖండించి మీరు బడికి పాఠశాలకి టైంకి రావాలని చెప్పినందుకు ఎప్పుడు కావాలని అతను గైర్హాజరవుతూ రాని రోజు ఇప్పటి వరకు ఉన్న అతని మెడికల్ లీవులు, ఈఎల్స్, అతను రాని రోజు పాఠశాలకు రాని రోజు మెడికల్ లీవులు, సిఎల్స్, ఈఎల్స్ ఇవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. ఇక అతనికి ఏప్రిల్ నుంచి ఎటువంటి సెలవులు లేకపోవడం వలన పాఠశాలలో అతను గైర్హార గైర్హాజరైన రోజు నేను యాబ్సెంట్ వేస్తూ వచ్చిన రోజు అతనికి యాప్లో టైంకి వస్తే నేను అతన్ని సైన్ చేయమంటున్నాను, టైంకి రాకపోతే అతనికి యాబ్సెంట్ వేస్తున్నాను. దీన్ని విధిగా ప్రతిరోజు ఇదే పనిగా ఏదో ఒక సమస్యను తీసుకొస్తూ, కానీ అతను జూన్ నెల నుంచి మేము చూస్తున్నాము, జూన్ జూలై రెండు నెలలు అతను నార్మల్గా పాఠశాలకు రావడం లేదు. తాగి రావడము, మరలా ఏదో మాదక ద్రవ్యాలు లాంటివి ఏదో చేతిలో వేసుకొని నోట్లో వేసుకొని ఎట్టంటే అట్ట స్కూల్ అంతా తిరుగుతూ ఆడపిల్లల పాఠశాల అయి ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని మేము అంటే మా మీదే తిరగబడి మళ్ళా మాట్లాడడము, ఇలాంటివన్నీ జరుగుతూ సర్దుకుంటూ వస్తున్నాము. కానీ నిన్న పాఠశాలలో అతని ప్రవర్తన చాలా పెద్దగా సెల్ ఫోన్ పెట్టుకొని పాటలు వింటూ పిల్లలకి చూపిస్తూ చాలా ఇబ్బందికరమైన చేస్తుంటే మేము దా ఖండించాము, ఖండించి దూరంగా కూర్చోబెట్టాము. కానీ అతను ఒక పేరెంట్ వచ్చి అతని దగ్గర ఏందయ్యా నీ దగ్గర వాసన వస్తుంది, పిల్లలందరూ కూడా ఎట్లా ఆడపిల్లకాయలంతా మేడం ఇక్కడ ఉన్నారు, ఇతనేంది ఇంత నార్మల్గా లేడు, ఇతని దగ్గర ఏదో స్మెల్ వస్తుంది, ఇతను నెట్ట స్కూల్లో ఉంచారు, ఇంతమంది ఆడపిల్లలు ఐదు వందల యాభై మంది పిల్లలు ఇక్కడ ఈ పాఠశాలలో చదువుతుంటే మీరు ఎలా ఉంచున్నారంటే మేము అధికారులకు తెలుపున్నామండి, ఇతని ప్రవర్తన ఇలాగే ఉంది, మందలిస్తూనే ఉన్నాము, అతను మారడం లేదు, ఇలాగే ఉందని చెప్పినాము. ఆయన వెళ్ళిపోయినారు. ఆ తర్వాత కొంతమంది పేరెంట్స్ ఈరోజు ఉదయాన్నే వచ్చినారు, ఏందండి ఇక్కడ ఇతని పరిస్థితి బాగాలేదని నన్ను అడుగుతున్నారు. అప్పుడు పది పదిహేనుకి ఈరోజు పసుపులేటి శ్రీనివాసులు మా పాఠశాలకు వచ్చాడు. ఆయన దౌర్జన్యంగా వచ్చి ఆ రిజిస్టర్ లాక్కొని సంతకం చేయాలన్నాడు. చేయకూడదు, పది పదిహేనుకి వచ్చావు, యాబ్సెంట్ వేస్తున్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు అయ్యా అని చెప్పాను. దానికి వినకుండా అక్కడున్న నెట్ కనెక్షన్ కావాలా నాకు అని చెప్పి నెట్ కనెక్షన్ బిగిస్తుంటే మా అటెండరు, సార్ ఇక్కడ మేడం వెళ్ళిపోమన్నారు, నెట్ కనెక్షన్ ఇక్కడ తీసుకోకూడదు, నాకు నెట్ కనెక్షన్ ఇస్తేనే నేను ఫోన్ యాప్లో ఫోటో వేసుకోవాలా, యాప్ వేసుకోవాలి, లేకపోతే నేను నేను వేసుకోలేను యాప్, నేను దాన్ని చెప్పి అటెండర్ మీదకి దౌర్జన్యంగా రావడము, నేను దాన్ని చూసి ఆ నేను అడ్డుపడకపోయింటే అమ్మాయిని కొట్టుండేవాడు ఈరోజు. అటువంటి పరిస్థితుల్లో బయట పేరెంట్స్ అందరూ వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా మీడియాకి వాళ్ళకి తెలిపినారు. వాళ్ళు అక్కడ కొంచెం పెద్దగా ఇష్యూ చేసి ఆడంతా కూడా అతని అతన్ని అడుగుతుంటే అతను చాలా దౌర్జన్యంగా బయట నుంచి పేరెంట్స్ మీద కూడా ఇతర వేరే వాళ్ళు కూడా రోడ్లో పోతూ అక్కడ పాఠశాలకు వచ్చిన వాళ్ళ మీద కూడా ఎట్టంటే అట్లా మాట్లాడుతున్నాడు. దానికని అక్కడి నుంచి వాళ్ళు పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళకి ఫోన్లు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఇటువంటి పరిస్థితి ఈ బాలికల పాఠశాలలో జరుగుతుంటే మరి మా అధికారులకు కూడా మేము తెలుపున్నాము, తొందర త్వరలో అతని మీద చర్యలు తీసుకొని వేరే పాఠశాలగా లేకపోతే ఆఫీస్గా సరెండర్ చేయమని చాలాసార్లు తెలుపున్నాము. సిఈఓ గారికి కూడా తెలుపున్నాము, మా డివైఓ గారికి కూడా తెలుపున్నాము, ఇక్కడ ఆత్మకూరు డివైఓ గారికి కూడా.